AP రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకం ద్వారా ఆటో డ్రైవర్లకైతే కొంత ఆర్థిక సాయం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లోనూ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని అధికారికంగా అయితే ఆయా ఎమ్మెల్యేలు అయితే ప్రారంభించారు. దీంట్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కేంద్రంలో అయితే ఈరోజు ఆటో డ్రైవర్లతో స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ర్యాలీ నిర్వహించడంతో పాటు ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. దీనికి చాలామంది ఆటో డ్రైవర్లు వచ్చారు. వారితో మాట్లాడి వారికి ప్రభుత్వం అందిస్తున్న ఈ ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి సంబంధించి ఎటువంటి సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP దేశం. వెళ్దాం రండి.
నా పేరు పోలిశెట్టి శ్రీనివాసరావు, అమలాపురం ఆటో యూనియన్ కార్మికుడిని నేను. మాకు ఇంతవరకు అసంతృప్తిగా ఉన్నా కానీ ఇకపై 15,000 కూటమి ప్రభుత్వం ప్రకటించినందుకు మాకు ఆనందంగా ఉంది. గత ప్రభుత్వం 10,000 చేసిన ఈ ప్రభుత్వం 15,000 చేసింది. దానివల్ల మేము సంతృప్తిగా ఉన్నా కానీ ఇంకా మాకు ఈ పథకం మీద కాకుండా మాకు ఇంకా కష్టాలు ఇంకా తీరేలాగా చూడాలి. ఎందుకంటే ఫ్రీ బస్సు అనేవి పెట్టడం వల్ల మాకు వచ్చు ఆదాయం కొంచెంగా తగ్గింది కాబట్టి దాని మేరకు ప్రభుత్వం మాకు ఇంకా కొంచెం సంక్షేమ పథకం కోసమే కాకుండా ఇతర ఇతర
అంటే ఈ ఇచ్చింది ప్రభుత్వం ఇచ్చింది సంతృప్తి పరంగా లేదనుకోవచ్చా?
సంతృప్తిపరంగా ఉంది. గత ప్రభుత్వం 10,000 చేసింది, ఈ ప్రభుత్వం 5,000 పెంచి మాకు ఇస్తున్నందుకు ఆనందంగానే ఉంది. ఇంకా ఇక ఇతర ఇతర ఇంకా ఫ్రీ బస్సు పెట్టకముందు ఎలా ఉందో ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత కొద్దిగా ఆదాయాన్ని కోల్పోయాం మేము. దాన్ని కూడా ప్రభుత్వం ఆలోచించి మాకు ఇంకా కొంచెం మా దాని మీద ఆలోచించి సహాయం చేయాలి.
సాయం చేయాలని
ఈ సహాయానికి మేము సంతృప్తి పడుతున్నాం. ఇకపై కూడా మాకు సంవత్సరం సంవత్సరానికి ఇలాగ చేస్తారని మేము ఆశిస్తున్నాం. అందుకని ఈ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
జాగ్రత్త. ఏంటి సార్ ప్రభుత్వం మరి మీకు కొంత అమౌంట్ ఇస్తుంది కదా, ఏంటి పరిస్థితి?
ఏముందండి, అదేం సరిపోతుందండి. 6,000 ఇస్తున్నారు, 15,000 అంటున్నారు. మరి కొంతమందికి వచ్చినాయండి, పూర్తిగా అందరికీ రాలేదు అంటున్నారు. మరి ఎంతమందికి రాలేదు ఏంటో తెలియదు సార్.
మీకు వచ్చిందా? మీ పేరు
మాకు ఇంకా వచ్చిందో రాలేదు తెలియదు సార్. అది ఏం పర్లేదండి, రెండో సంవత్సరం వచ్చేసింది కదండి.
పర్వాలేదా మరి? 15,000 అంటున్నారు.
అప్పుడు రెండో సంవత్సరం వచ్చేసింది కదా Chandrababu Naidu గారు. రెండు పోట్లకి వెయ్యాలి, ఈ పొట్టుకే కాదు కాదు, మరి ఒక్క పొట్టుకే కాదు కదా. ఆయన అన్నాడు కదా 15,000 చెప్పిన వేస్తానని, మరో సంవత్సరం గడిచిపోయింది కదా, ఇది రెండో సంవత్సరం అని అందరం అనుకుంటున్నామండి మేము.
కలిపి వేయాలనేసి మీరు అనుకుంటున్నారు అసలు? ఇస్తే హ్యాపీనా?
హ్యాపీ అండి. మరి
ఓకే. ఏం డిమాండ్ చేస్తారు?
ఏం డిమాండ్ ఉందండి, 60 సంవత్సరాల వాళ్ళకి ఆటో కార్మిక నాయకులకి ఏమో పెన్షన్ ఒకటి అడుగుతున్నామండి. ఆ పెన్షన్ ఒకటి అది Chandrababu Naidu గారు ఇదే పెట్టారు. కానీ 15 సంవత్సరాలు 18 సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి 15,000 చొప్పున వేస్తానన్నారు కదా, ఇది కూడా అమలు చేసినట్టు కాదు, కూడా అమలు చేయాలని కోరుకుంటున్నామండి. ఎంతకేం కాదు కదా మరి అన్నారు కదా. ఇప్పుడు ఇది అంటే అమలు చేసేసారు ఫ్రీ బస్సు. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి మాత్రం 15,000 వేస్తానన్నారు కదా, 1,500 నెలకే, అవి మాత్రం అమలు చేయమని చెప్పండి. అది కూడా మంచిది మాకు, ఎందుకంటే ఇది ఎట్టినప్పుడు అది కూడా ఎట్టాలి కదా.
అది కూడా పెడితే మట్టుకు మంచి హ్యాపీగా ఉంటాం ఏమండి, అంతే కదా.
ఇప్పుడు 15,000 సంతృప్తి, కొంతమంది అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
అంటే మరి 2 సంవత్సరాలకి వేసేయాలి కదండి. ఆయన మాట అన్న మాట ప్రకారం మా పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రెండో సంవత్సరం వచ్చింది కదా Chandrababu Naidu గారు, అదనమాట. 2 సంవత్సరాలకి వేసేస్తే మాకు తృప్తిగా ఉంటుంది.
ఓకే. ఆటో డ్రైవర్లకి ఆటో డ్రైవర్ల సేవలు అనేసి ఈరోజు ఏపీ ప్రభుత్వం మీకు కొంత డబ్బులు రిలీజ్ చేసింది.
అవును, అవునండి, అవునండి, చాలా ఆనందంగా ఉందండి.
ఏంటి సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
అట్ the same time మాకు ఈ స్త్రీశక్తి పథకం ఏదైతే మన Chandrababu Naidu గారి గవర్నమెంట్లో సూపర్ 6లో భాగంగా మనకు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసినప్పుడు మేము అందరం చాలా ఆందోళన చెందామండి. మేము ఆందోళన చెందంగానే మాకు మా బాధని శ్రీ Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అర్థం చేసుకుని మన అనంతపురం జిల్లాలో ఈ ఆటో యూనియన్లకి ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకాన్ని మాకు ప్రతి సంవత్సరం అది ఒక స్కీమ్ లేక మాకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి Chandrababu Naidu గారు అనంతపురంలో అనౌన్స్ చేయగానే మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అందులో భాగంగానే ఇవాళ ఇక్కడ ఐతబత్తుల ఆనందరావు గారు ఆధ్వర్యంలో ఈ సభకి మేమందరం కూడా రావడం జరిగిందండి.
మేనిఫెస్టోలో ఏదైతే అమలు చేస్తానని చెప్పారు ప్రీతం ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, దానిలో భాగంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు 15,000 రూపాయలు ఆటో కార్మికులకు 15,000 రూపాయలు రిలీజ్ చేయడం సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆటోను ర్యాలీ పెట్టి ఒక మీటింగ్ లాంటిది పెడుతున్నారు. దీంట్లో ఆటో కార్మికులు అందరూ ఒకంత ఆనందంగా ఉన్న స్త్రీ శక్తి పథకం వల్ల దానితో పాటు ఆటో కార్మికుల వృత్తిరీత్యా చాలా ఇబ్బందికరమైన లో ఉన్నారు. దీన్ని ఇక్కడ చేసుకోవాల్సిన ఆనందంతో పాటు విపరీతమైన నిరక్ష వేదనతో ఆటో కార్మికులు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది.
అంటే మీకు ఎంతో కొంత ప్రభుత్వం సాయం అందిస్తుంది కదా ఇప్పుడు.
దాని మీద.
ప్రభుత్వం అందిస్తున్న సేవ గవర్నమెంట్ ఆన్ the road ఏదైతే ఉన్నాయో మాకు ట్యాక్స్ మినహాయించి ఇచ్చారు, ఫిట్నెస్, ఇన్సూరెన్సు, ఈ బండి మెయిన్ రిపేర్లు చేసుకునేలాగా బండి లైన్లో పెట్టుకోవడానికి ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. ఓకే, కానీ ఇది పట్టుకుని మేము రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ప్యాసింజర్ని క్యాచ్ చేసుకునే అవకాశం లేకుండా పోయింది. ఇవాళ ఉన్న మా పరిస్థితి ఎలాగున్నదంటే బస్సులు మహిళలకు ఉచిత బస్సు పెట్టుకున్న తర్వాత రోజుకు 300 రూపాయలు సంపాదించుకునే కార్మికుడు ఎవరు, ఆటో కార్మికుల్లో ఎవరు లేము. దీని ఒక అంతు ప్రభుత్వం ఈ 15,000 ఇవ్వటం వల్ల ఒక అంతు కొద్దిగా 1% సంతోషంగా ఉన్నామేమో కానీ పూర్తిగా మాకు చాలా లబ్ధి చేరలేదు. వాళ్ళు చెప్పింది కూడా మాకు ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వాళ్ళ ప్రచార కార్యక్రమాల్లో మాకు ఇచ్చిన ఏదైతే ఉందో మీకు ఉచ్చిరీత్యా ఏవైనా ఇబ్బంది లేకుండా మహిళలకు ఉచిత బస్సు పథకం పెడతానన్నారో అది ఏదైతే ఉన్నదో అది పూర్తిగా వాళ్ళు అమలు చేసిన రోజు నాడు పూర్తి సంతోషంతో ఉంటామని చెప్పి అలాగే మీరు ఇప్పుడు ఈ రోజు అయితే ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దాన్ని అంటూ మా కుటుంబంలో కొద్దిగా ఈ మైనర్గా ఫిట్నెస్, బ్రేకు, ఇన్సూరెన్స్ చేయించుకోలేని పరిస్థితిలో కార్మికులు ఉన్నాం కాబట్టి ఒకంత సంతోషంగానే ఉన్నది. మీ ముందు దయ ఉంచి మాకు ప్రీతం ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దృష్టిలో పెట్టుకుని కార్మికులకు ఉపాధి పోకుండా మాకు ఈ మహిళలు ఉచిత బస్సు చెయ్యాలని కోరుకుంటున్నాం.
ఆటో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షుడు, నా పేరు నెల్లి వెంకటేశ్వరరావు. ఈ 15,000 వేయడం మాకు చాలా జీవనోపాధి కింద కలుగుతుంది. ఈ పనికి ఏదైనా బండి పని చేయించుకోవాలన్నా, రికార్డు చేయించుకోవాలన్నా ఈ 15,000తోటి సంతృప్తి పడతాం. ఇంకా ఎక్కువ మంది 50 సంవత్సరాలు వచ్చిన పెద్దవాళ్ళకు ఉంటే పెన్షన్ కావాలని కోరుకుంటున్నాం. అలాగే కూటమి నాయకత్వం చాలా బాగుంది. నాయకత్వం Chandrababu Naidu గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, ఆనందరావు గారి నాయకత్వం అన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఈ 15,000 వేయడం అందరికీ కూడా ఆనందకరంగానే ఉంది. మరియు Chandrababu Naidu గారి 50 సంవత్సరాలు ఆటో వాళ్ళకి ఇల్లు కూడా లేవు, ఇల్లు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే హాస్పిటల్కి కూడా పిల్లలకి ఏదన్నా ఉంటే ఆటోలకి ఏదన్నా ప్రత్యేకమైన హాస్పిటల్ కూడా కల్పించాలి.
ఇప్పుడు స్త్రీ శక్తి పథకం ద్వారా కొంతమంది ఆటో యూనియన్లు చాలా మంది ఉపాధిని కోల్పోయామని గొడవ పెడుతున్నారు. ఇది సంతృప్తికరంగా లేదని కొంతమంది చెప్తున్నారు. మీ సహచరులు మీరేం చెప్తారు?
మాకైతే వ్యాపారం కొంచెం డౌన్ అయిపోయింది. మాకు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఇవ్వటం వల్ల మేము కాదంటలేదు, కానీ ఈ 15,000 వేయడం కూడా మాకు ఎంతో కొంత లాభం ఉన్నదని మేము సంతృప్తి పడుతున్నాం.